Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ దొమ్మ ఫ్రై. వీటిని దబ్బ అంటారు, దెబ్బ అంటారు కొన్ని కొన్ని ఏరియాస్లో. మన ఏరియాస్లో వచ్చి దొమ్మ అంటారు. ఈ దొమ్మ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి మీరు ట్రై చేయండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ముందుగా మనం ఒక హాఫ్ కేజీ దొమ్మ తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకొని అందులో వాటరు, పసుపు చిటికెడు, తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అలాగే ఈ దొమ్మని ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు వీటిని కొంచెం బాగా మనం కుక్ చేసుకుందాం. నాకైతే నాలుగు విజిల్లు వచ్చేసాయి. మీకు ఏమన్నా ముక్క ఉడకపోతే మీరు కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకో విజిల్ పెట్టుకున్నా పర్లేదు. ఇక ఇవన్నీ ఉడికిన తర్వాత మనం ఇవి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు మిర్చిని నిలువ కట్ చేసుకొని మనం అందులో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒకటి ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న దొమ్మని అందులో వేసుకొని కింద నుంచి పై వరకు తిప్పుకుంటూ కొంతసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియంలోనే ఫ్రై చేసుకోండి. హైలో పెడితే ఇవి కొంచెంగా మాడిపోయే వాసన రావడం జరుగుతుంది. దానివల్ల మీడియంలోనే పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, మనం సాల్ట్ మనకి తక్కువ ఉంటే చూసుకొని వేసుకోండి, సరిపోయింటే పర్లేదు. గరం మసాలా ఒక అర్ధ స్పూను, మిరియాల పొడి వచ్చి ఒక కాల్ స్పూన్ అంత వేసుకొని మొత్తం కింద నుంచి పై వరకు ఒకసారి తిప్పుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అయిపోతే ఇలా ఆయిల్ బాగా పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇలా ఆయిల్ బాగా తేలేంత వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం పైన కొత్తిమీర కొంచెం చల్లుకుంటే సరిపోతుంది. మనకైతే మనకి ఈ దొమ్మ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.